Yes yes yes
సేవకులు ఇద్దరు నా యొక్క కుడి పక్కన ఎడమ పక్కన ఉన్న సేవకులు అనుభవంలోను ఆత్మీయతలోను చాలా అనుభవం అంటే చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తులు.
yes yes.
వాళ్ళ ముందు భవిష్యాన్ని మాట్లాడడానికి అర్హుని కాకపోయినప్పటికీ దేవుడు మరియు సేవకులు ఈ విధంగా అవకాశం ఇచ్చి ఉన్నారు. ఆ విధంగా చూడండి, అయ్యగారు మొదట మాట్లాడుతూ చిన్న సంఘం భయపడకుడి అని మాట్లాడారు. వాక్యం కూడా ఉంది, చిన్న మంద భయపడకుడి అని. అవునా సిస్టర్స్?
అవును,
సంఘం మీరే, మా డాడే కాదు.
మనం చెప్పుకున్నాం.
ఇక్కడ ఒక చర్చిలోనికి అనగా చూడండి, మోషే యొక్క పరిచర్యలో కూడా మా అన్ననే కదా ప్రవక్త, మా తమ్ముడే కదా ప్రవక్త అని మోషేనని వాళ్ళు అనుకున్నప్పుడు, వాళ్ళు విర్రవీగినప్పుడు అప్పుడు దేవుడు వారికి కుష్ఠరోగంగా కలుగజేసింది.
ఎస్.
తెలుసా మోషే యొక్క సిస్టర్ పేరు?
మీరు చెప్పరా, మోస సిస్టర్ పేరు పేరు?
మిరియాం. అలాగా అయితే సేవకుడి స్థానం సేవకుడిదే ఒక సంఘముగా వస్తే, మళ్ళా ఇంటికి వెళ్తే యథాస్థితి, తండ్రి తండ్రియే, భర్త భర్తయే, అన్న అన్ననే. మన యొక్క కుటుంబంలో మనము సేవకులు కలిగి ఉన్నప్పటికీ మనము ఒక స్థానంలోనికి, ఒక ప్లేస్లోనికి వచ్చినప్పుడు ఆ యొక్క స్థానాన్ని మనం గుర్తించగలగాలి. సేవకుడి స్థానం సేవకుడిది.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఆ విధంగా ఇప్పుడు మీరు సంఘముగా ఉన్నారు కనుక చిన్న మంద భయపడకుడి, మీరంతా కూడా సంఘమే. చిన్న మంద భయపడకుడి అని ఎందుకంటున్నాడు? దేవుడు ఎప్పుడు చిన్న సంఘాన్ని ఇష్టపడతాడు, సామాన్యతలోనే ఉంటాడు. దేవుడు పుట్టుకకు చూడండి, ఆ విధంగా అంటే ఆ కాలంలోనే చాలా పెద్ద పెద్ద పట్టణాలు ఉన్నాయి. సిలోహు పట్టణం ఉంది, అట్లా చూస్తే చాలా పెద్ద పెద్ద పట్టణాలు. కానీ దేవుడు అల్పమైన బెత్లెహేములో జన్మించినాడు కదా.
అవును,
ఆ విధముగా ప్రతి ఒక్క కాలంలో దేవుడు చాలా చిన్నవి సామాన్యతలోనే ఎంచుకుంటాడు. మనం గమనిస్తే చిన్న మంద భయపడకుడు అంటే నోవాహు యొక్క కాలంలో అనేక మంది జనాలు ఉన్నారు.
లూకా సువార్తలో 12వ అధ్యాయంలో ఉంటుంది అన్నమాట.
నోవాహు యొక్క కాలంలో అనేక మంది జనాలు ఉన్నారు. ఆయన సువార్త ప్రకటిస్తున్నాడు. కానీ ఓడలోనికి వచ్చింది ఎంతమంది?
8
యూదా పత్రికలో ఉంటుంది 8 మంది అని. ఆ విధముగా చిన్న సంఘంగానే అక్కడ వేలాది మంది ఉన్నారు దాదాపు. కానీ అక్కడ వాళ్ళందరూ రాలేరు. చిన్న సంఘమా భయపడకుడి. మోషే యొక్క కాలంలో కూడా ఎంతమంది ఉన్నారు? ఐగుప్తు ప్రదేశం నుంచి వచ్చిన వాళ్ళే 20 లక్షల మంది ఉన్నారు.
70.
అది బాలురు మాత్రమే, అనగా ఒక యవన వయస్సులో ఉన్న, అంటే నాలాగా యవన వయస్సులో ఉన్న వాళ్ళు మాత్రమే 20 లక్షల మంది ఉన్నారు. ఇంకా స్త్రీలు ఇంకా అధిక మంది ఉన్నారు. ఆ విధంగా వాళ్ళు అంతమంది బయటకు వచ్చారు కదా. చివరికి కనాను చేరుకుంది ఎంతమంది? ఇద్దరు.
ఫస్ట్ ఇద్దరు చేరుకున్నారు.
నోవహు కాలంలో చిన్న సంఖ్యే, ఆ విధంగా మోషే యొక్క పరిచర్యలో చిన్న సంఖ్య. మరియు యేసుక్రీస్తు స్వయాన ఆయన శరీరరీతిగా భూమి మీదకి వచ్చి ఆయన భూమి మీద పరిచర్య చేశాడు. ఆయన ఈ విధంగా నేనే సత్యము, నేనే మార్గము, నేనే జీవమని ప్రచురణ చేశాడు. ఆ విధంగా చెప్పినప్పుడు చివరికి ఆ యొక్క పరిశుద్ధాత్మను పొందుకుంది ఎంతమంది?
అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయం 1, 2వ అధ్యాయం 120 మంది కదా.
120 మంది మేడ మీద. అవును.
ప్రతి ఒక్క కాలంలో ప్రతి ఒక్క సమయంలో దేవుడు చిన్న సంఖ్యనే ఇష్టపడతాడు. కాబట్టి నేనేం తెలియజేయాలనుకుంటున్నాను అంటే, మేము తక్కువ మంది ఉన్నాము ఈ విధంగా మనము అనుకోకూడదు. కానీ మీ ఆత్మ మనకు స్వయం మనం అనుకోవాలి, ఒక్క ఆత్మ 10,000 ప్రపంచంలో కంటే గొప్పది.
Yes yes yes.
అది గమనించండి. మనము ఇప్పుడు నాతో ఎవరున్నారు, ఈ నా సంఘంలో ఎవరున్నారు, నా వెనక ఇంకా ఎంతమంది, వెనకాల ఎంతమంది ఉంటే అది కాదు మనం ఆలోచించాల్సింది. నా ఆత్మ ఎంతవరకు ఈ యొక్క వాక్యం చేత శుద్ధి చేయబడుచున్నది. అయ్యగారు చెప్పిన నూతన సృష్టి మనకోసమే. నూతన జన్మ లేకపోతే మనకు 20, 25 కాదు, ఓ 50 వచ్చినా అది వ్యర్థమే. క్యాలెండర్లో డేట్ మాత్రమే మారుతుంది, అది కాదు మారాల్సింది.
ఎస్. మన
ఇప్పుడు 2024 ఉంది, ఆ 4 ప్లేస్లో 5 వచ్చింది. నెంబర్స్ యాజ్గా మారుతూనే ఉంటాయి, ఎందుకంటే కాలాలు మారుతూనే ఉన్నాయి కనుక అది కాదు మారాల్సింది, మన యొక్క ఆత్మీయ జీవితము మారాలి.
హల్లెలూయా.
యెషయా గ్రంథము 40వ అధ్యాయము 31వ వచనం అనుకుంటా, ఒకసారి చూడండి.
40, 31.
40, 31.
అవును,
యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన
అది
నూతన బలం.
బలము పొందుదురు.
ఎస్.
వారు పక్షిరాజు రెక్కలు చాపి
పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు.
యవ్వనం వాళ్ళు నడిచిపోదు.
యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు. అవునా? ఇది యెహోవా కొరకు ఎదురు చూచువారంటే యేసుక్రీస్తు నేను వచ్చే వరకు మీరు అక్కడ వేచి ఉండడని శిష్యులతో మాట్లాడుతుంటాడు. ఆ విధముగా వారు ఎప్పుడు అక్కడ ఏమనుందంటే యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందుదురు. అపొస్తలుల కార్యములు 1వ అధ్యాయంలో తీయండి ఒకసారి.
1వ అధ్యాయం.
1వ అధ్యాయము 8.
9 9 8 9.
అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు కనుక మీరు యెరూషలేములోను యూదయలోను సమరయ దేశము అందంతటా భూమి గంతముల వరకు నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పాను.
నాకు సాక్షులుగా
చూడండి, ఆ యొక్క నూతన బలం ఏదో కాదు, కానీ ఈ యొక్క యేసుక్రీస్తు మాట్లాడుతున్నారు, మీరు నూతన బలము పొందుకుందురు, మీరు అక్కడ యెరూషలేములో వేచి చూడండి అని మాట్లాడుతున్నాడు. అక్కడ ఆ యొక్క నూతన బలము యెహోవా కొరకు వీరు ఎదురు చూస్తున్నారు, అది ఏ పరిశుద్ధాత్మ శక్తి అయి ఉన్నది.
Yes yes.
ఆమేన్.
ఆమేన్.
బహుశా మీకు ఆసక్తి లేదా లేకపోవచ్చు, చాలా సమయం అవుతుంది. నాకు తెలిసి ఇక్కడ 40 నిమిషాలు కావచ్చు తీసుకునేది వాక్యానికి.
సరే, ఒక 2 నిమిషాల్లో ముగించి మళ్ళీ ఎప్పుడు మనం మళ్ళీ వచ్చినప్పుడు నీకు ఫుల్ టైం ఇవ్వడం జరుగుతుంది. ఓకే.
మంచిది. అయితే ఆ యొక్క నూతన బలాన్ని మనం పొందుకోవాలి. నేను తెలియజేసింది ఏంటంటే మనం నూతన బలాన్ని పొందుకోవాలి. ఈ యొక్క న్యూ ఇయర్లో క్యాలెండర్ మారడం కాదు, కానీ మనం నూతన బలాన్ని పొందుకోవాలి. ప్రాచీనవాన్ని విడిచిపెట్టాలి. ఆ యొక్క పక్షిరాజు గురించి మాట్లాడుతుంటారు అక్కడ, వారు పక్షిరాజు రెక్కల వలె. పక్షిరాజు రెక్కల వలె అంటే పక్షిరాజు దాదాపు దాని యొక్క జీవితకాలం 70 సంవత్సరములు. అది ఏం చేస్తుందంటే 40 సంవత్సరాలకు అది ముక్కు పొడవుగా అయిపోతుంది, ముక్కు పెరిగిపోతుంది, ఆ రెక్కలన్నీ పెరిగిపోతూ ఉంటాయి. అయితే దానికి తినడానికి కూడా ఆస్కారం ఉండదు.
అది ఆకాశము ఎత్తున ఎగురుతుంది. పక్షిరాజు అంటే గద్ద కూడా కాదు, డేగ కూడా కాదు, దానికి మించి ఈ యొక్క పక్షులలో అన్నిటికంటే పెద్ద పక్షిరాజు. నా యొక్క డిపి ఉంటుంది, చాలాసార్లు మీరు చూడొచ్చు. ఆ విధముగా అది ముక్కు ఆ యొక్క శరీరం అంతా భాగాలన్నీ పెరిగిపోతున్నప్పుడు ఒక ఎత్తైన కొండ మీదకి వెళ్ళి దానంతటికి అది ముక్కును పగలగొట్టుకుంటుంది. ఆ యొక్క శరీరాన్ని అంతా కూడా గోర్లతోనూ ఆ గోర్లు పగలగొట్టుకుంటుంది. తర్వాత గోర్లన్నీ చక్కగా అయిన తర్వాత ఆ యొక్క శరీరాన్ని అంతా కూడా చీల్చేసుకుంటుంది. అప్పుడు అది నూతన బలాన్ని పొందుకుంటుంది.
ఈకలు పీకేసుకుంటాం.
అలా అంటే పాత అన్నీ కూడా మనం తీసివేయాలి.
పాత తొలగించుకుందాం.
మళ్ళీ కొత్త ఈకలు.
ఎప్పుడైతే తీసివేస్తామో అప్పుడు నూతన బలం పొందుకుంటాం.
ఎస్.
చూడండి, ఇంకోటి మీకు ఒక సాదృశ్యాన్ని చూపిస్తాను. అది ఒక బండకెళ్ళి కొట్టుకుంటుంది, సామెతలో ఉంటుంది.
ఎస్.
ఆ పిల్లగాడు వినకపోతే బండకేసి కొట్టమంటారు.
<laughs> సామెతలు కదా అది, కీర్తన కదా, కీర్తన గ్రంథం అనుకుంటా, 2వ అధ్యాయం.
పిల్లగాడిని తీసి బండకేసి కొడితే ఉంటారా? ఉంటారా బండకేసి కొడితే? సో అక్కడ ఆ యొక్క పక్షిరాజు దేనికి కొట్టుకుంటుందంటే బండకేసి కొట్టుకుంది. ఆ బండ ఏదో కాదని క్రీస్తు అయి ఉన్నాడు అని వాక్యం సెలవిస్తుంది.
ఎస్.
ఆ విధముగా పిల్లల్ని బండకేసి కొట్టడం, పిల్లల్ని బండకేసి కొట్టడం కాదు, కానీ వాక్యానికి వేసి కొట్టాలి. వాక్యం ద్వారానే సరిచేయబడాలి. ఆ విధంగా మనము కూడా వాక్యం చేతనే సరిచేయబడాలి. బండకేసి కొట్టుకోవాలి. ఆ బండకేస్తున్నప్పుడు అనేకమైన శ్రమ, అనేకమైన బాధ, అసలు అది భరించలేనంత నొప్పి కూడా ఉంటుంది. ఆ యొక్క పక్షిరాజు ముక్కును కూడా ఆ యొక్క బండకేసినప్పుడు అది విపరీతమైన నొప్పి అయినప్పటికీ అది భరిస్తుంది. అనగా మనం వాక్యంలో ప్రవేశిస్తున్నప్పుడు నీతిమంతులకే శ్రమలు, ఆపదలు అనేకములు. ఆ విధముగా మనం వాక్యంలో ప్రవేశిస్తున్నప్పుడు అనేకమైన ఇరుకులు, ఇబ్బందులు, ఒక శోధన, అనారోగ్యము, ఆ విధంగా చాలా ఇబ్బందులు అవుతాయి. అయినప్పటికీ మనం వాక్యముతో ఉండాలి. అప్పుడు దేవుడు మనకు నూతన బలాన్ని, నూతన శక్తిని అనగా పరిశుద్ధాత్మను దయచేస్తాడు.
దేవుడు.
ఈ యొక్క మాట్లాడడానికి అవకాశం ఇచ్చి ఉన్నారు సేవకులకు మరొకసారి శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. స్పెషల్గా మార్కాయ్ గారు కూడా ప్రభుపేట వందనం తెలియజేస్తున్నాను. Thank you. God bless you all.